bhavamulona bahyamunandunu bhavamulona bahyamunandunu గోవింద గోవింద అని కొలువవో మనసా bhavamulona bahyamunandunu గోవింద గోవింద అని కొలువవో మనసా bhavamulona bahyamunandunu. ఆయ్ ఆయ్ హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే అన్ని మంత్రములు. హరి హరి హరినామములే అన్ని మంత్రములు. హరి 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 జనవో మనసా bhavamulona bahyamunandunu గోవింద గోవింద అని కొలువ ఓ మనసా bhavamulona bahyamunandunu. ఆయ్ ఆయ్ విష్ణుని మహిమలే విహిత కర్మములు విష్ణుని మహిమలే విహిత కర్మములు విష్ణుని పొగడేది వేదంబులు. విష్ణుని మహిమలే విహిత కర్మములు విష్ణుని పొగడేది వేదంబులు. విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు. హరి హరి విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు. విష్ణువు విష్ణు అని వెదుకవో మనసా bhavamulona bahyamunanduna గోవింద గోవింద అని కొలువ ఓ మనసా bhavamulona bahyamunanduna. ఆయ్ ఆయ్ అచ్యుతుడితరే ఆదియు అంత్యము, అచ్యుతుడితరే ఆదియు అంత్యము, అచ్యుతుడే అసురాంతకూడు, అచ్యుతుడితరే ఆదియు అంత్యము, అచ్యుతుడే అసురాంతకూడు అచ్యుడు శ్రీ వెంకటాద్రి మీద నిదే హరి హరి అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిదే అచ్యుత అచ్యుత హరణనవో మనస అచ్యుత అచ్యుత శరణ నవో మనసా భావములో నా బాహ్యమౌనంతున గోవింద గోవింద అని కొలువవో మనసా భావము లోన బాహ్యమునందున గోవింద గోవింద అని కొలువవో మనసా భావము లోన బాహ్యమునందున. కదా అన్నమాచార్యులు వారు మనం ఏ విధంగా పరమాత్మని మానసికంగా చేస్తే కనుక అప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్తున్నాను. ఎందుకంటే మన మనసు ద్వారా ఉన్న పరమాత్మకి మనకి ఉన్న అడ్డంకి తొలగించుకుంటే పరమాత్మే మనకు కనపడతాం. ఆయన ఎవరు అనేది మన మిగతా చరణంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనసు ఏంటి? అందుకని ఈ మనస్సు ద్వారా నువ్వు గోవిందును తలుచుకుంటూ ఎప్పుడు చేస్తూ ఉండాలి. నీ భావంలో అంటే మనసులో ఆలోచనలు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఇతరమైన ఆలోచనలు ఎక్కువ చేయకుండా ఆ సమయాన్ని నీవు పరమాత్మ యొక్క మంత్రాన్ని తలవను నామాన్ని చేయడం చేస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన చెప్తున్నాడు, నీకు జరిగే లాభం ఏంటి? మనం ఏ పని చేసినా లాభం లేకుండా చేయం కదా. మనం చెప్పం కాబట్టి ఇక్కడ ఏ విధంగా లాభం మనకి జరుగుతుంది? ఈ మనందరం ఆలోచించి ఈ జన్మకు సంబంధించిన లాభం గురించి మాట్లాడతాం. ఈయన చెప్పేది నీ జన్మ తర్వాత కలిగే లాభం గురించి చెప్తాం.
వచ్చే లాభం
ఎవరు ఏ విధంగా ఉన్నాడో పరమాత్మ ఎన్ని చోట్ల ఉన్నాడో అది మనకి చెప్తున్నాడు. మొట్టమొదటి దాంట్లో చరణంలో హరి అవతారములే అఖిల దేవతలు అంటే మనం చూస్తున్నటువంటి ఈ రాముడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు అందరూ కూడా ఆ ఆత్మ పరమాత్మ యొక్క స్వరూపాలు అందరూ.
మీరందరూ కూడా పరమాత్ముడి యొక్క స్వరూపాలే.
ఇప్పుడు మనందరం ఇన్ని పేర్లతో మాట్లాడుతున్నా మనందరిలో ఉన్న ఓ నిజ వస్తువు ఒకటి కాబట్టి అందరూ ఒకటే.
మీరందరూ కూడా వీళ్ళందరూ పరమాత్మ
ఈ జ్ఞానం తెలుసుకో, నిజం తెలుసుకోవాలంటే నువ్వు జ్ఞానము మనసు పూర్తిగా గోవిందనామం చేస్తే నీకు ఆ జ్ఞానం కలుగుతుంది.
మనం
కాబట్టి ఏం తెలుస్తుంది నీకు అంటే అన్ని దేవతలందరూ ఆయన యొక్క స్వరూపాలు. ఆ స్వరూపం ఉన్న పరమాత్మ నీలోనే ఉన్నాడు. మరి నువ్వు దేవ దేవ దేవతలకు అవునా కదా? నువ్వు కదా. ఇందాక నేను చెప్పాను, మనందరం కారణం పురుషులం
నువ్వు కూడా కారణ జన్మలో మనంతా కూడా కారణ జన్మ
కాదే. మన ఏంటి ఈ శరీరంతో మమ్మల్ని ఐడెంటిఫై అంటిపుట్టి దాన్ని గుర్తించుకున్నాం.
అంటిపెట్టుకుని గుర్తించుకోవట్లేదు. మనం దైవత్వాన్ని మనం వాడుకోవట్లేదు.
తెలుసుకోకుండా మనం ఎంతసేపు శరీరంతో మన అన్వయించుకుని మనం ఎప్పుడు చిన్నగా అయిపోతున్నాం. నిజానికి మనం చిన్నవాళ్ళం కాదు. కాబట్టి ఆయన అన్ని దేవతల్లో ఉన్నాడు, మనలో కూడా ఉన్నాడు. ఈ జ్ఞానం నీకు ఎప్పుడు వస్తుందంటే నువ్వు మనసుని పక్కకు జరిపి ఆయన తెలిస్తే నీకు తెలుసు. అందుకోసం ఈ చెప్పడం లేదు. తర్వాత మేము నామం ఆయన నామం చేస్తున్నాం కదా, ఆ మంత్రం చేస్తే ఏ మంత్రం చేసినా అన్నీ కూడా ఆయన నామాలు. అంటే భగవంతుడిని విష్ణు సహస్రనామం చేస్తున్నాం కదా, అందులో అన్న విష్ణుమూర్తి యొక్క నామాలు ఏమో ఉన్నాం కదా ఏమండి, అన్ని అక్కర్లేదా, కేవలం నీ మనసులో గోవింద అనుకు అనుకుంటే సరిపోతుంది. కానీ అది నిజాయితీగా చేయాలి. దయచేసి వినండి, మాల తిప్పడం కాదు, దయచేసి వినండి, మాల తిప్పడం కాదు. మనసు పూర్తిగా మనసు ఇంకొక ఆలోచన లేకుండా నువ్వు నామం చేయి. అప్పుడు నీవు చేసే భగవంతుని అన్ని మంత్రాలు నీ చేసినట్టు. నాకు సంస్కృతం రాదు అని వర్రీ అవుతుంది మళ్ళీ.
ఆ నామం చేస్తూ చేస్తూ ఉంటే అసలైన మార్గం చెప్పడానికి గురువులే మీ దగ్గరకు వస్తారు. వచ్చి తర్వాత మార్గం నేర్పిస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు మనం ఏ విధంగా బడిలోకి వెళ్ళిన తర్వాత ఒక క్లాస్ తర్వాత ఒక క్లాస్ చదువుతూ వెళ్తామో అలాగే మొట్టమొదట ప్రథమంగా నామమే చెప్తారు. నామం వల్ల మనసు కొద్దిగా శుద్ధిపడి, ఆ శుద్ధిపడిన మనసులో అసలు భగవంతుడి యొక్క యోగం యోగం ఎలా చేయాలో అనేటటువంటి బీజం పెట్టినప్పుడు చక్కగా అది వృద్ధి చెందుతుంది.
అయ్యా మనలో భక్తి అనే అంకురం ఏర్పడటానికి మొదలవుతుంది భక్తి.
అంకురం ఏర్పడుతుంది. నామం మొదట్లో నామం భక్తి
అది వచ్చిన తర్వాత భగవంతుడు ఎలా ఉన్నాడో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
దాన్ని ముక్తి, అది ముక్తి కింద మారుతుంది,
అది కాదు, అది మనకి ఒక జ్ఞానాన్ని ఇస్తుంది.
ఇస్తుంది.
భక్తి జ్ఞానంగా మారుతుంది. అంటే ఇక్కడ రాముడిని చూస్తాం, రాముడు ఇలా ఉన్నాడు అనే ఒక జ్ఞానం నీకు కలిగింది కదా. ఎక్కడ చూపించినా రాముడు ఇలా ఉంటాడు గుర్తుపడతాం కదా. సో ఆ జ్ఞానం నీకు కలుగుతాం. రెండో భక్తి నుంచి జ్ఞానం. జ్ఞానం అయిన తర్వాత నీవు పరమాత్మ యొక్క నిజ స్వరూపం తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నావు. దానికి గురువు ద్వారా యోగ మార్గాన్ని తీసుకుని నువ్వు ఆయన ఎలా ఎలా ఉన్నాడు, నేను నీవు లోపల ఉన్నాడు చెప్తాను కదా, ఎలా ఉన్నాడు నేను తెలుసుకో.
యోగం అమ్మా మొదట ఏకాగ్రత. ఏకాగ్రత తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ రూపాల కింద భగవంతుణ్ణి అనేక రూపాలుగా చూస్తున్నాం, కానీ భగవంతుడు ఒక్కడే అని చెప్తున్నారు జ్ఞానం.
ఒకడే ఉన్నాడు
ఒక్కడే, ఆయనకి నామము రూపము అనేది లేదు అని చెప్తున్నది వేదమంతా కూడా, ఉపనిషత్తులన్నీ చెప్తున్నాయి. అది అందరి అంతర్యామి అయి అందరి జీవుల హృదయాలలో ఉన్నాడని చెబుతున్నారు. ఇది ఇప్పుడు మనం కూడా జీవులమే కదా. సో మన హృదయంలో కూడా ఆ పరమాత్మ నెలకొని ఉన్నాడు.
ఉన్నాడు
అయితే మనం దాన్ని తెలుసుకోవట్లా. తెలుసుకోకుండా ఈ నామ ఈ రూపాల వెనకాల ఈ ఎందుకు వెళుతున్నాం? ఈ రూపాల వెనకాల మనకున్నటువంటి అనేక కోరికలను తీర్చుకోవడానికి మాత్రమే వెళుతున్నాం కదా. ఆ కోరికలు తీర్చుకునే సందర్భంలో మనం ఏం చేస్తున్నాము? తెలియక అనేక పాపాలు, అలాగే కొన్ని పుణ్యాలు పాపాలు రెండు చేస్తున్నాం.
అంటే భగవద్ భగవద్గీతలో కృష్ణ మనం చెప్తాడు, అన్ని దేవతలకి మూలంగా నేనున్నాను.
చెప్తాడు
నేను ఏ దేవతలను కొలిచినా వాళ్ళు నీకు ఇచ్చే వరాలు నేను ఇస్తే వాళ్ళు చేస్తున్నారు, అంతేకాని వాళ్ళ దగ్గర ఎవరి ఎవరి దగ్గర ఏం లేదు, నేను ఇస్తే అవుతారు. కాబట్టి తెలుగు వాళ్ళ మానవ జన్మ వచ్చిన తర్వాత ఆ దేవతలందరినీ కొలవడం మానేసి నన్ను కొలండి, నేను ఈ లోపలే ఉన్నాను, నీకు ఏం కావాలో అన్నీ చేస్తా, నీకు జన్మ లేకుండా చేస్తా, మళ్ళీ జన్మ కాకుండా చేస్తా, ఆ రహస్యం నీకు చెప్తాను. కేవలం ఒక గురువును పెట్టుకొని లోపలికి వెళ్ళే మార్గాన్ని నేర్చుకుని రా, అప్పుడు నీకు అందుతుంది,
అని చెప్తాడు. అమ్మా అర్థమవుతుందా?
అది తెలుస్తా. ఓకే.